ఫిలిప్పు ఉన్నాడు, నీళ్లు ఉన్నాయి. ఫిలిప్పు ఉన్నాడు, నీళ్లు ఉన్నాయి. ఇంకా ఆలస్యం ఎందుకు అని వెంట దిగి దేవుని బిడ్డలారా వెంటనే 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 ఏం తీసుకున్నారు? బాప్తిసం తీసుకున్నారు. సిలువలో దొంగని గురించి విన్నాం ఇప్పటి వరకు. సిలువలో దొంగని గురించి విన్నాం. దొంగ ఏం చేస్తూ ఉన్నాడు? సర్లే ఎలాగో పోతే పోతున్నాం, చచ్చిపోతాం అనుకున్నాడా? చనిపోయే ముందన్న మారు మనసు పొందాలనుకున్నాడు. దయచేసి ఇన్ని మాటలు విన్నాం, 7 మాటలు విన్నాం, అందులో అర్థం చేసుకోకపోతే గుడ్ ఫ్రైడేకి అర్థమేమి లేదు దేవుని బిడ్డలారా. కాబట్టి దయచేసి వాక్యంలో ఉన్న పరమార్థాన్ని అర్థం చేసుకున్నాం. సిలువలో ఆయన పడ్డ శ్రమ మనకు అర్థం కావాలి. సిలువలో ఆయన పడ్డ ఆ బాధలు మనకు అర్థం కావాలి. అర్థమై ఏడవడం కాదు, అర్థమై ఏడవడం కాదు, అర్థమై బ్రతకాలి. దేవునికి స్తోత్రం. ఒకటే మాట చదువుకుని ముగించుకుందాం. శక్తి ఇస్తారా? రెండవ కొరింథీ రాసిన పత్రిక, రెండవ కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం చదువుతారు ఎవరైనా?
క్రీస్తు ప్రేమ
క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది.
బలవంతము చేయుచున్నది. ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనుక అందరూ మృతి పొందిరనియు
ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను కనుక అందరమును మృతి పొందిరనియు, జీవించు వారిక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించి ఆయన అందరి కొరకు మృతి పొందెనని నిశ్చయముగా.
జీవించు వారిక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించు.
హల్లెలూయా. ఈ మాట మీకు అర్థమైందా అన్న? ఒక మాట ఇందులో శ్రేష్టమైన మాట ఏంటంటే, క్రీస్తు ప్రేమ బలవంతం చేస్తూ ఉంది. అన్నా ఈ మాట వినండి, క్రీస్తు ప్రేమ ఏం చేస్తుంది? బలవంతం చేస్తూ ఉంది. దేనికోసం బలవంతం చేస్తుంది క్రీస్తు ప్రేమ? అయ్యా దేనికోసం బలవంతం చేస్తుందో తెలుసా? ఒకడు అందరి నిమిత్తం చనిపోయాడు, ఒకడు సర్వ మానవాళి కోసం చనిపోయాడు. ఆ ఒక్క మరణంలోనే మన మరణాలన్నీ కొట్టివేయబడ్డాయి. దేవునికి స్తోత్రం. ఆయన ఒక్కడే జీవించాడు. ఆ ఒక్కని మూలంగా మనం అందరం బ్రతుకుచున్నాం. అయితే ఏం చేయాలి? అయితే ఏం చేయాలి? ఆయన చనిపోయాడు, నన్ను కూడా సిలువ వేయమంటారట కొంతమంది పనికి మాలోళ్ళు, పనికేసేవాళ్ళు కాదు. ఎలాంటి వాళ్ళు? ఆయన సిలువ పొందాడు, నాకు కూడా సిలువ వేయమంటారు. పౌలు అలాగా చెప్పలేదు. క్రీస్తు ప్రేమ నన్ను బలవంతం చేస్తుంది. దేని కొరకు? దేని కొరకు బలవంతం చేస్తుందంటే ఆయన దేనికోసం చనిపోయాడో దానికోసం బతకడానికి బలవంతం చేస్తూ ఉంది. అర్థమైంది ఈ మాట మీకు? ఆయన దేనికోసము చనిపోయాడో దానికోసం బ్రతకాలని బలవంతం చేస్తూ ఉంది. హల్లెలూయా. ఓ సేవకుడు అంటాడు, ఇదిగో నా ఆరాధన అంటే బాగా వాయిద్యాలు వాయిస్తేనో, బాగా మ్యూజిక్ పాటలు పెడితే బాగా పాడేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ అదే జీవితం బతకడం కాదు ఆరాధన. ఆయన దేని నిమిత్తం చనిపోయాడో, దేనికోసం తిరిగి లేచాడో, దేనికోసం రాబోతూ ఉన్నాడో దానికోసం బతకడమే ఆరాధన అన్నాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచుదాం ఒకసారి. ప్రియ దైవ జనాంగమా, ఈ మాటలు వింటున్న ఆత్మీయ సహోదరి సహోదరులారా, పౌలు గారు అంటున్నారు కొరింథీ సంఘానికి, అయ్యా నన్ను క్రీస్తు ప్రేమ బలవంతం చేస్తూ ఉంది. దేని నిమిత్తం అంటే ఆయన దేని నిమిత్తం చనిపోయాడో, దేని నిమిత్తం తిరిగి లేచాడో దానికోసం బ్రతకాలని జీవించు వారం ఇక అక్క జీవించు వారు మనము కాదు. ఎవరు జీవించాలి? క్రీస్తు యేసే మనలో జీవించాలి. హల్లెలూయా. ఇప్పటి వరకు ఈ రోజు వరకు ఎలా జీవించావో, దేనికోసం బ్రతికావో, కాలం వృధా చేసావో వదిలేయ్. కనీసం ఈ రోజు నుంచి అయినా క్రీస్తు సాక్షిగా బ్రతుకు, క్రీస్తు సిలువ సాక్షిగా మనం బ్రతకాలి. అంటే అర్థమైంది దేవుని బిడ్డలారా, ఆయన దేని నిమిత్తం చనిపోయాడు, దేని నిమిత్తం సిలువలో వ్రేలాడాడు, దానికోసం మనం బ్రతకడమే నిజమైన ఆరాధన. అట్టి కృప ధన్యకరమైన జీవితం దేవుడు మనందరికీ దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకున్న గారు బయటికి వెళ్ళొద్దు. ఒక నిమిషం ప్రార్థన, ప్రార్థన. మందిరానికి వచ్చావు, దేవుని దగ్గరకు వచ్చాడు, చేతులు పైకి చాపు, మోకాళ్ళ మీద ఉన్న వారు మోకాళ్ళ మీద ఉండి ఒక నిమిషం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, నువ్వు దేని నిమిత్తం చనిపోయావో నాకు అర్థమైంది. ఈ రోజు నా కోసమే చనిపోయావు. నేను నీచుని, దరిద్రుని ప్రభువా, మోసగాన్ని ప్రభువా. ఇదిగో నా పాపాల నిమిత్తం, నా శాపాల నిమిత్తం ప్రభువా, ఆ సిలువలో బలైన తండ్రి నీకు స్తోత్రాలు. అందరం అందరం దయచేసి నోర్లు విప్పాలి. వెనుకల ఉన్న వారు స్వరమెత్తి ప్రార్థన చేయాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరం అందరం దయచేసి స్వరం, స్వరమెత్తి, స్వరం దేవుడు వినాలి. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఒక్కసారి ప్రార్థన చేయి. యేసయ్య దేని నిమిత్తం చనిపోయాడు? యేసయ్య దేని నిమిత్తం ప్రాణం పెట్టాడు? ఇన్ని బాధలు ఎవరి కోసం? నీ కోసం కాదా? నువ్వు చేసిన తప్పుల నిమిత్తము కాదా? నీ పక్క వారి నిమిత్తము కాదా? ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. అంతగా ప్రేమించేవారు ఎవరున్నారు నిన్ను? అంతగా క్షమించేవారు ఎవరున్నారు నిన్ను? అంతగా బాధ్యత కలిగి ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడని బాధ్యతగా పలికిన వారు ఎవరున్నారు నీ కోసము? ఒక్కసారి ఆలోచన చేయి, ఒక్కసారి ఆలోచన చేయి. దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రార్థన, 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 ప్రార్థన. యేసయ్యా, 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 ఒక్కసారి, ఒక్కసారి నన్ను దర్శించు నాయన. సిలువలో దొంగలు క్షమించావు, ఈ రోజు నన్ను క్షమించు. ఇప్పటి వరకు చేసిన తప్పిదములు క్షమించబడును గాక. నీ రక్త ప్రోక్షణ మా మీద కుమ్మరించబడును గాక. ఆ నూతన జీవితం పొందే భాగ్యము దయచేయి, నూతన తలంపు దయచేయి నాయన. తండ్రి నీకు వందనాలు, తండ్రి నీకు వందనాలయ్యా. కఠినాత్మను మార్చండి అయ్యా, మోడువారిన జీవితాన్ని మార్చండి తండ్రి, నీకు స్తోత్రాలు. నీ సిలువ ప్రేమ అర్థం కావాలయ్యా, నీ సిలువ ప్రేమ అర్థం కావాలయ్యా. ఒక్కసారి అందరూ ప్రార్థన చేద్దాం. సిలువలో మీకోసమే వేలాడాడయ్యా, సిలువలో మీకోసమే.
ప్రాణం పెట్టాడు. అలాంటి దేవునికి ఒక్కసారి నీ మనసు ఇవ్వవా? నీ హృదయంలో చోటు ఇవ్వవా దేవునికి ఒక్కసారి? ఏం చేస్తున్నావు ఆయన కోసం? ఆయన సమాప్తం అన్నాడు, ఆయన సమాప్తం చేశాడు. ఈరోజు నువ్వేం చేస్తూ ఉన్నావు? తండ్రి, నీకు వందనాలు, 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 వందనాలు. హల్లెలూయా.